తెలుగుదేశం పార్టీ అంటే వారికి చాలా ప్రాణప్రదం. చంద్రబాబు నాయుడు గారంటే స్ఫూర్తిదాయకం. ఆ క్రమంలోనే విజన్ ఉన్న వ్యక్తి నాయకుడిగా, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్కి తాను కూడా ఏదో ఒక సేవ చేయాలి, ఎంతో కొంత తన వంతు సహకారం అందించాలి, ఈ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడాలని కృతనిశ్చయంతో అనేక సందర్భాల్లో ఆయన పార్టీ కార్యకలాపాలకి అండగా నిలిచారు. ఆ క్రమంలోనే మరి బ్రాహ్మణ సామాజిక వర్గానికి పెద్దపీట వేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ కూటమి ప్రభుత్వం కానీ వారికి మరింత మెరుగులు తీసుకొచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగులు తేవటం కోసం అని చెప్పి నిరంతరం వ్యాపారంలో బిజీగా ఉండేటువంటి మన అభిమాన నాయకులు శ్రీ బుచ్చి రాంప్రసాద్ గారిని బ్రాహ్మణ్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రజల కోసం అలాగే బ్రాహ్మణ సామాజిక వర్గం కోసం నిరంతరం ఏదో చేయాలని తపనతో ఉన్నటువంటి మన చైర్మన్ బుచ్చి రాంప్రసాద్ గారు ఎన్ఆర్ఐ కూడా, విదేశాల్లో తెలుగు వారి అందరికీ కూడా నాయకత్వం వహించి మన తెలుగు జాతి ఖ్యాతిని అక్కడ కూడా పరిఢవిల్ల చేసినటువంటి మహోన్నత వ్యక్తి. వారితో Vinodabharathi coffee with Brahmin corporation chairman Shri Buchi Ramprasad గారు లాంటి ఒక చిన్న కార్యక్రమం పెట్టుకున్నాం. వారి మనసులో భావాలు మీతో పంచుకుందాం అని చెప్పి ఈరోజు నేను వినోద భారతి ద్వారా వారికి రిక్వెస్ట్ చేస్తే వారు ఈరోజు మన స్టూడియోకి రావడం జరిగింది. నమస్కారం సార్.
నమస్కారం.
ముందుగా మన ప్రేక్షకులకి అలాగే బ్రాహ్మణ సోదరులందరికీ సోదరీమణులందరికీ కూడా కొద్దిగా మీ గురించి మీరు పరిచయం చేసుకుంటాం.
అందరికీ నమస్కారం. నేను 2000 సంవత్సరంలో అమెరికా వెళ్ళానండి. అంతకుముందు నేను గుంటూరులోనే ఉండేవాడిని. గుంటూరులో నాకు వ్యాపారాలు ఉన్నాయి. మా ఫాదర్కి ఆరోగ్యం బాగుండకపోతే మా ఫ్యామిలీ అంతా అక్కడే సెటిల్ అయి ఉంటే నేను కూడా వెళ్ళి మా ఫాదర్ కోసం అమెరికా వెళ్ళి అక్కడ నేను కూడా సెటిల్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆయన 18 నెలలు వెంటిలేటర్ మీద ఉన్నారు. ఆ టైంలో అక్కడ సెటిల్ అయ్యి 2013లో, 14 తర్వాత 13లో రాష్ట్ర విభజన జరుగుతున్న సమయంలో మనసు ఎంతో బాధేసి నేను అప్పుడు తెలుగుదేశం పార్టీలో లోకేష్ గారు అమెరికా వచ్చినప్పుడు వారితో సమావేశమై వారు మా ఇంటికి కూడా వచ్చారు. ఆయన నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో పనిచేయడం కోసం నేను 2014లో తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. 2014 జనవరిలో నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యమంత్రి కావటం, ఆయన నాయకత్వంలో APNRTS Andhra Pradesh non residential Telugu సొసైటీని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దానికి రవి వేమూరి గారిని అధ్యక్షులుగా పెడితే నన్ను చీఫ్ కోఆర్డినేటర్గా పెట్టడం జరిగింది. నెంబర్ 2 పొజిషన్ నాకు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు గౌరవించారు. ఆ తరువాత దానిలో రకరకాల విదేశాల్లో స్థిరపడినటువంటి ఎన్ఆర్టీస్, నాన్ రెసిడెన్షియల్ తెలుగు కోసం రకరకాల కార్యక్రమాలు చేశాం. అక్కడ వాళ్ళకి వ్యాపార అవకాశాలు చూపెట్టడంతో పాటు నేను ఒకటి అడిగాను ఆ రోజున ముఖ్యమంత్రి గారిని, అన్నీ చేయగలుగుతాను సార్, 10 రోజులకి 15 రోజులకి ఇండియా వస్తారు, వాళ్ళ తిరుపతి దర్శనాలు ఎంతో కష్టంగా ఉంటాయి, మిగతా గుళ్ళకైతే వెళ్ళగలుగుతారు, ఈ ప్రపంచంలో ఒకే ఒక టెంపుల్ తిరుపతి ఒక్కటే, ఆ రోజే దర్శనం జరిగే అవకాశం ఉండదు, మామూలుగా అదే రోజు దర్శనం ఉండదు, కాబట్టి ఎన్ఆర్ఐస్ కోసం కొద్దిగా ప్రత్యేక దర్శనం కల్పించాలంటే మాకు ఆ రోజున 50 ప్రత్యేక దర్శనాలు ఒక ఎమ్మెల్యే ఎంపీ లెటర్తో ఈక్వల్గా మనకు కూడా ఎన్ఆర్ఐస్కి 50 దర్శనాలు ఇచ్చారు. అదేవిధంగా 5 ఏళ్ళు ఆయన నాయకత్వంలో ఎన్ఆర్ఐస్ కోసం పనిచేశాం. తర్వాత ప్రభుత్వం పోయిన తర్వాత 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చినప్పటి నుంచి ఇక ఇక్కడే ఉంటూ తెలుగుదేశం జాతీయ కార్యాలయంలో చంద్రబాబు నాయుడు గారి చేదోడు వాదోడుగా ఉంటూ 5 ఏళ్ళు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. ఆయన నన్ను రాష్ట్ర కార్యవర్గంలో పెట్టుకున్నారు. రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా అపాయింట్ చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీకి. తర్వాత ఎన్ఆర్ఐ డివిజన్ని నన్ను పొలిటికల్ కోఆర్డినేషన్ కూడా చేయమన్నారు. తర్వాత ఈ రాష్ట్రంలో జరిగినటువంటి దాడులు బ్రాహ్మణుల మీద, అర్చకుల మీద, పురోహితుల మీద, దేవాలయాల మీద జరిగినటువంటి దాడులను చూసిన తర్వాత నాకు అనిపించి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అడిగితే అప్పుడు ఒకటి, దేశంలోనే ప్రప్రథమంగా ఎక్కడా లేని విధంగా ఒక పార్టీలో, రాజకీయ పార్టీలో బ్రాహ్మణుల కోసం ఒక సపరేట్ ఒక వింగ్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి దక్కుతుంది. అప్పుడు బ్రాహ్మణ సాధికార కమిటీ అనేది ఒక దాన్ని ఏర్పాటు చేసి దానికి నన్ను అధ్యక్షుడిగా చేశారు. చేసి 2014-15లో ఏ విధంగా బ్రాహ్మణ కార్పొరేషన్ ప్రప్రథమంగా దేశంలో ప్రప్రథమంగా బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టినటువంటి అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారం పోయిన తర్వాత బ్రాహ్మణుల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి పార్టీలో సాధికార కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో నేను 2.5 ఏళ్ళు పనిచేసిన తర్వాత తిరిగి అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి నన్ను
కార్పొరేషన్ చైర్మన్.
కార్పొరేషన్ చైర్మన్గా అపాయింట్ చేశారు.
సార్, రాష్ట్రంలో బ్రాహ్మణ కార్పొరేషన్ అనే దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారని మనకు తెలుసు. అసలు ఆయన ఆలోచన రావడానికి అందులో మీ పాత్ర ఎంత ఉంది?
అంటే కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో నా పాత్ర ఉందని నేను చెప్పను. ఎందుకంటే మనం జరిగింది జరిగినట్టు చెప్పుకోవాలి. ఆ రోజున ఉన్నటువంటి ఆనంద్ సూర్య గారు 2012లో మీకోసం వచ్చినప్పుడు కొన్ని చోట్ల బ్రాహ్మణ సమస్యల మీద మాట్లాడినప్పుడు ఆయన బ్రాహ్మణులకు సపరేట్గా ఒక కార్పొరేషన్ పెడితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఫస్ట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఐవైఆర్ కృష్ణారావు గారిని నీకు ఆయన ఆ రోజున కార్పొరేషన్ చైర్మన్గా అపాయింట్ చేయడం కూడా జరిగింది.
బాగా చైర్మన్. సార్, మీరు చైర్మన్గా వచ్చినాక అంతకుముందు గవర్నమెంట్లో కూడా ఈ కార్పొరేషన్ అని ఉన్నది, అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటి? ఎందుకంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, తర్వాత వైసీపీ గవర్నమెంట్ కంటిన్యూ అయింది ఈ కార్పొరేషన్. ఆ తర్వాత మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడున్నప్పుడు ప్రభుత్వానికి మధ్యలో వ్యత్యాసం మీరు ఏమైనా ఉందా? మీరు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన గమనించిన అంశాలు.
దీనిలో చాలా ఉందండి వ్యత్యాసం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కార్పొరేషన్ పెట్టినప్పుడు దగ్గర దగ్గర ఐవైఆర్ కృష్ణారావు గారు, తర్వాత వచ్చినటువంటి ఆనంద్ సూర్య గారు 11-12 స్కీమ్స్ తోటి అన్నీ కూడా కంటిన్యూ చేసుకుంటూ చాలా అభివృద్ధి, విదేశీ విద్య, గరుడ, నీకు ఇట్లా చెప్పుకుంటూ పోతే వితంతువులకి డబ్బులు ఇవ్వటం, అదేవిధంగా చదువుకునే పిల్లలకి ఇప్పుడు తల్లికి వందనం, అమ్మఒడి ఆయన పెట్టినట్టు, తల్లికి వందనం మేము పెట్టినట్టు ఆ స్కీమ్ బ్రాహ్మణ కార్పొరేషన్ ఆ రోజే నడిపించింది. అదేవిధంగా అర్చకులు నలుగురు కనుక ఒక టీం కింద వస్తే వాళ్ళు లోన్లు ఇవ్వటం, సబ్సిడైజ్ లోన్లు ఇవ్వటం, కార్లు ఇవ్వటం, ఇలాంటివి రకరకాల కారు, విదేశీ విద్య ఉంది. తర్వాత ఎవరైనా ఐఏఎస్ ఐపీఎస్ చదువుకోవాలంటే వాళ్ళ కోచింగ్కి డబ్బులు కట్టినటువంటి సందర్భం, ఇవన్నీ కూడా గత 5 ఏళ్లలో ఈ గత ప్రభుత్వం అన్నీ కూడా సర్వనాశనం చేసేసింది. ఇవన్నీ కూడా రీవర్క్ చేసుకుంటూ ఇప్పుడిప్పుడే గరుడ స్కీమ్ని తిరిగి నేను ప్రవేశపెడుతున్నాం. అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ కోసం చంద్రబాబు నాయుడు గారికి పంపించాం. అదేవిధంగా ఇంకోటి ఉపనయనాలు చేయాలనేది కూడా ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే సామూహిక ఉపనయనాలు, ఎందుకంటే బ్రాహ్మలు పిల్లలు ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత 6 ఏళ్ళ నుంచి 8 ఏళ్ల మధ్యలో చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఇవాళ చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, వాటికి 10-15 వేలు ఖర్చు అవుతుంది. అవన్నీ కార్పొరేషను పెట్టి వాటిని సామూహిక ఉపనయనాలు చేయాలి. వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ దారి ఖర్చులకి ఇచ్చి వాళ్ళకి కొంత డబ్బులు కూడా ఇవ్వాలని 2-3 స్కీమ్స్ని మళ్ళీ రివోక్ చేస్తున్నాను.
సార్, ఇప్పుడు మీరు అంటే బుచ్చిరామ్ ప్రసాద్ గారు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినాక మీ సొంత ఆలోచనలు బ్రాహ్మణ అభివృద్ధి కోసం, జాతి అభివృద్ధి కోసం జోడించి ప్రవేశపెట్టేటువంటి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. ఇప్పుడు మేము ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం ఆల్రెడీ నేను మేనిఫెస్టోలో కొన్ని పెట్టాం. ఏం పెట్టానంటే మేనిఫెస్టోలో 11 అంశాలు నేను పెట్టాను. వాటిల్లో అర్చకులకి 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు పెంచాం. 50,000 లోపల ఉన్నటువంటి ఎండోమెంట్ గుళ్ళల్లో పనిచేసే అర్చకులకి ఇదివరకు 5,000 ఇస్తే ఇవాళ ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తుంది. అదేవిధంగా 50,000 దాటినటువంటి ఉన్నటువంటి ఆదాయం ఉన్నటువంటి గుళ్ళల్లో 10 నుంచి 15,000 రూపాయలు వాళ్ళు మనం ప్రభుత్వం డబ్బులు ఇవ్వటం జరుగుతుంది. దీంతో పాటు ప్రతి గుడిలో కూడా ఎండోమెంట్ గుళ్ళల్లో ప్రతి గుడి తిరుపతి నుంచి చిన్న గుళ్ళ దాకా కూడా ఒక ట్రస్టీ బోర్డు మెంబర్. నాకు ఇదంతా ఆనందం వేస్తూ ఉంటుంది. ఒక్కొక్కప్పుడు ఒక ఆమె జగ్గయ్యపేట నుంచి ఫోన్ చేసింది, సార్ నన్ను బ్రాహ్మణ అమ్మాయి, సార్ నన్ను జగ్గయ్యపేటలో ఉన్నటువంటి గుడిలో శివాలయానికి ట్రస్టీ బోర్డు మెంబర్గా వేశారు. మనం భీమవరం వెళ్ళాను. భీమవరం వెళ్ళి మీటింగ్ పెడితే 9 మంది స్టేజ్ మీదకి వచ్చారు. 7గురేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఒకళ్ళు జనసేన, ఒకళ్ళు బీజేపీ మిత్రపక్షం, కూటమి ప్రభుత్వం కాబట్టి 9 మందికి ట్రస్టీ బోర్డు మెంబర్లుగా అవకాశం కల్పించింది కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. ఆ తర్వాత ఆగమ శాస్త్ర ప్రకారం, ఎందుకంటే మీకు శ్రీశైలంలో జరిగినటువంటి సందర్భాలు మీరు చూశారు, వాటన్నిటిని ఆపటం కోసం ఆగమ శాస్త్ర కమిటీ వేయాలని చెప్పాం, అది కూడా చేశాం. దానిలో భాగంగానే మొన్న అమ్మవారి గుళ్ళో లాస్ట్ ఇయర్ వరదలు వచ్చినప్పుడు ఆగమ శాస్త్ర నిర్ణయాల ప్రకారమే ఏం చేయాలి అనేది, ఎందుకంటే తెప్పోత్సవం చేస్తారు అమ్మవారికి, హంసవాహనం మీద కృష్ణానదిలో తీసుకెళ్ళాలి, అది వరదలు వచ్చినప్పుడు ఏ విధంగా అనే దాని మీద వాళ్ళు చెప్పిన విధంగానే చేశారు. 3 వేదం చదువుకున్న పిల్లలకి 3,000 రూపాయలు మేము యువగళం కింద స్టైఫండ్ ఇవ్వటం కూడా జరుగుతుంది. 4 అపరకర్మల కోసం బిల్డింగ్ కట్టిస్తూ ఉన్నాం. అపరకర్మల బిల్డింగ్లు కూడా మేము స్థలాలు సేకరిస్తున్నాం. ఈ లోపల మేము చేయలేని సందర్భంలో కొన్ని చోట్ల మేము కంచిపీఠంతో, శృంగేరి పీఠంతో, అదేవిధంగా గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమంతో మాట్లాడి ఒక 50 నుంచి 75 ఆల్రెడీ అపరకర్మలు కట్టించడం కూడా జరిగింది. ఇవన్నీ ఇప్పుడు దాకా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చేస్తున్నటువంటి కార్యక్రమం. వీటిని చూసి నిన్న ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని నేను కలిస్తే ఆయన ఒక మాట చెప్పాడు నాకు, ఆంధ్రప్రదేశ్లో బ్రాహ్మణ సంక్షేమం చాలా బాగా జరుగుతుంది, తెలంగాణలో ఉన్న బ్రాహ్మణులు కొంత బాధపడుతున్నారని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన నేను రిక్వెస్ట్ చేశా, నాకు చెప్పడం కాదు సార్, ఎక్కడున్న ప్రెస్లో చెప్పండి సార్ ఆ మాట అన్నాను. తప్పకుండా చెప్తానని కూడా చెప్పారు.
ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మీరు కార్పొరేషన్ ద్వారా చేస్తున్నారు కూటమి ప్రభుత్వం సహకారంతో.
అయితే అత్యంత ముఖ్యమైన నిధుల కొరత ఉంది అనేది ఇది వాస్తవం. దాన్ని ఎలా అధిగమించగలుగుతున్నారు మీరు?
అంటే ఎవరికీ లేనటువంటి ఒకటి కోఆపరేటివ్ సొసైటీ ఉంది సార్. కోఆపరేటివ్ సొసైటీ నుంచి నిధులు నేను వాడేస్తాను నేను చెప్పట్లా. కోఆపరేటివ్ సొసైటీ ఉండేటప్పటికల్లా నాకు ఒక అడ్వాంటేజ్ ఉంది. నాకు 90,000 మెంబర్షిప్ ఉంది వాళ్ళ కోఆపరేటివ్ సొసైటీకి. 13 కోట్ల రూపాయల డివిడెండ్ నేను నా కోఆపరేటివ్ సొసైటీలో ఉన్నటువంటి మెంబర్స్కి నేను డివిడెంట్ ఇవ్వబోతున్నాను.
ఇవ్వబోతున్నాం.
దాంతోపాటు కొంత కోఆపరేటివ్ సొసైటీకి కూడా కార్పొరేషన్ కూడా కొన్ని డబ్బులు వస్తాయి. వాటి తోడు నాకు కొన్ని విజయవాడ, గుంటూరులో కానీ అదేవిధంగా నెల్లూరులో కానీ కొన్ని సత్రాలు ఉన్నాయి. వాటి మీద కొంత ఇన్కమ్ ఉంది. వాటన్నిటికీ తోడు ఇవాళ నేను కొత్త ఆలోచన చేశాను. ముఖ్యమంత్రి గారిని ఆయన విజనంతో చూసిన తర్వాత ప్రభుత్వాన్ని ప్రతిదీ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అడిగి తెచ్చుకునే పరిస్థితి ఇవాళ ఆర్థిక పరిస్థితుల్లో ఎక్కడా కూడా లేవు. అందుకని నేను కూడా మన ముఖ్యమంత్రి గారిని అడిగి సిఎస్ఆర్ ఫండ్స్ కోసం ఆయన P4 ఎట్లాగో B4 Brahmin కోసం B4 programme పెట్టుకుంటానని సీఎం గారిని అడిగాను. ఆయన ఒప్పుకున్నారు. కియాలో పనిచేసి ఇండిగోలో డైరెక్టర్గా ఉన్నటువంటి ఒక జిఆర్టీలో అన్నింటిలో డైరెక్టరు, కియాలో కూడా సీనియర్ వైస్ ప్రెసిడెంట్ సందీప్ అని ఆయన నేను సిఎస్ఆర్ ఫండ్కి అంబాసిడర్గా అపాయింట్ చేశాను.
అప్రోచ్
నేను దానిలో
సిఎస్ఆర్ అంటే అండి?
కార్పొరేటివ్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇప్పుడు ప్రతి కంపెనీ, ఇప్పుడు కియా వాళ్ళు నాకు ఒక ప్రామిస్ చేశాడు.
కార్పొరేటివ్ ఓకే ఓకే.
వాళ్ళు ఏమన్నారంటే నాకు కమ్యూనిటీ సెంటర్ కట్టుకుంటే నాకు ఇస్తానన్నారు. నాకు ఒకటి మెయిన్ గోల్ నేను ఒకటి పెట్టుకున్నానండి. బ్రాహ్మణ ఆడపిల్లలు విజయవాడ, గుంటూరులో కమ్మజన సేవా సమితి వాళ్ళది ఒక కమ్మ హాస్టల్ ఉంది, లేడీస్ హాస్టల్.
దాదాపు గుంటూరులో ప్రతి క్యాస్ట్కి ఒక హాస్టల్ ఉంది.
లేడీస్ కమ్మాసుకున్నటువంటి లేడీస్ హాస్టల్లో 2000 మంది ఉంటారండి.
కమ్మాస్ ఉంది, అవును, అరండల్పేట, అవును.
చాలా బాగా జరుగుతుంది. అది చూసిన తర్వాత నాకు అనిపించింది మనం కూడా బ్రాహ్మణుల కోసం వైజాగ్, విజయవాడ, గుంటూరు మెయిన్ సెంటర్స్లో హాస్టల్స్ కట్టాలని. నాకు అదృష్టం ఏంటంటే నాకు ఇప్పుడు హైదరాబాద్ మన దీనిలో వైజాగ్లో ఒక 1200 గజాల స్థలం ఉంది, విజయనగరంలో 1200 గజాల స్థలం ఉంది, విజయవాడలో 3.5 ఎకరాల్లో నా ఆఫీస్ ఉంది, అదేవిధంగా గుంటూరులో మనకు ఒక స్థలం ఉంది, నెల్లూరులో ఒక స్థలం ఉంది. వీటిల్లో ఒకటి రెండు చోట్లైనా మనం స్టార్ట్ చేయాలి అని చెప్పి నేను సిఎస్ఆర్ ఫండ్స్ అడగటం జరిగింది. నాకు విపరీతమైనటువంటి స్పందన వచ్చింది. నేను బ్రాహ్మిన్సే కాదు, నాన్ బ్రాహ్మిన్స్ కూడా నాకు సహకరిస్తామని చెప్పారు. నేను జాతీయ ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళని, అదేవిధంగా మద్రాసులో ఉన్నటువంటి పెద్దల్ని కూడా, బ్రాహ్మణ పెద్దల్ని మాట్లాడాను. వాళ్ళ నుంచి కూడా మంచి స్పందన ఉంది. అందుకని ఏంటంటే నిధులు కొరత అసలు పనిచేస్తే నిధుల కొరత ఎక్కడా లేదండి. ముఖ్యమంత్రి గారైనా మనం పనిచేస్తే నిధులు ఇస్తాడు, బయట నుంచి అయినా డబ్బులు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. పనిచేస్తే డబ్బులు కొరవలేదని నా ఉద్దేశం. నేను ఎందుకంటే ఎన్ఆర్ఐని కూడా కాబట్టి నేను మొబిలైజ్ చేయగలిగిన కెపాసిటీ ఉంది. మాకు నిధుల కొరత ఏమాత్రం లేదు. నేను కొన్ని కార్యక్రమాలు పెట్టుకుని వాటిని నేను ముందుకు తీసుకెళ్తాను.
మనం ఈ బ్రాహ్మణ జాతి అంటే దాదాపు అనేక రకాల వర్గాలు, శాఖలు కానీ ఇతరత్ర అనేక ఏకత్రాటి మీద లేరు అనే ఒక భావన కూడా ఉంది. ఎందుకంటే బ్రాహ్మణానం అనేకానం ఒక సామెతలాగా. మరి మీరు నిస్వార్థంగా పనిచేస్తున్నారనేది అర్థమవుతుంది. వీళ్ళందరినీ ఒక తాటి మీద నడిపిస్తానికి మీరు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
ఫస్ట్ నాకు కార్పొరేషన్ చైర్మన్ అపాయింట్ చేయంగానే తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంలో ఈ జేఏసీలన్నింటినీ పిలిచానండి. జేఏసీలన్నింటినీ పిలిచి నేను ఒకటే అడిగాను, మీ ఐడెంటిటీ ఎక్కడా దెబ్బతినదో. అఖిల భారత బ్రాహ్మణ సంఘం వాళ్ళు, ఏబిబిఎస్ వీళ్ళందరూ, త్రిబుల్ ఎస్ వీళ్ళందరినీ కూడా పిలిచాను. చాలామంది అర్చక సంఘాలందరూ వచ్చి మీ ఐడెంటిటీ దెబ్బతినకుండా ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసుకుందాం, బ్రాహ్మణ ఫెడరేషన్ ఏర్పాటు చేసుకుని బ్రాహ్మణ కార్పొరేషన్ ఒక పెద్దన్న పాత్ర వహిస్తుంది. మీ అందరికీ ఐడెంటిటీ దెబ్బకు తినకుండా మనం ఒక ఏకతాటి మీదకి వచ్చి మన నెంబర్ చూపెట్టగలిగితే ఆటోమేటిక్గా మనకి అవకాశాలు వస్తాయి. ఇంకోటి మీకు నేను చెప్పేది ఏంటంటే, సర్వే చేయబోతున్నారు, జనసేకరణ మీద జరుగుతుంది. నేను బ్రాహ్మణులకు ప్రత్యేకంగా మీ ద్వారా ఒక విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అందరూ కూడా మీ ఉప సంఘాలు ఉపకులాల గురించి చెప్పకుండా మీరు ముందు మేము బ్రాహ్మణం, బ్రాహ్మిన్ అనేది ఫస్ట్, కులం బ్రాహ్మిన్ అనేది మీరు చెప్పండి. దయించి అందరికీ కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే నేను బ్రాహ్మిన్, ఆ తర్వాతే నియోగిని, ఆ తర్వాతే ప్రథమ శాఖ, ఆ తర్వాతే వైదికి, ఇవన్నీ కూడా మీరు పక్కన పెట్టి, ద్రావిడ మనలో రకరకాలు ఉన్నాయి, ఇవన్నీ పక్కన పెట్టి నేను బ్రాహ్మిన్ అనే మాట ఒకటి చెప్పి ఈ కుల సేకరణ జరిగేటప్పుడు మన బలాన్ని మనం చూపెట్టుకుంటే రాబోయే కాలంలో మనకు కావలసినటువంటి అన్నీ కూడా మనం తీర్చుకోగలుగుతాం. మన బలం మనం చూపెట్టకపోతే మన ఎవరు పట్టించుకోరు. ఏ ప్రభుత్వం కూడా మన దగ్గర మన బలాన్ని చూస్తే మనకు గౌరవిస్తారు. మనిషి వ్యక్తిగత గౌరవం నాకు ఎవరైనా ఇవ్వచ్చు, కానీ నా వెనక కులం ఎంత ఉంది అంటే నా గౌరవం పెరుగుతుందని మరొకసారి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. రేపు కుల సేకరణకు వచ్చినప్పుడు అందరూ కూడా 100% నేను బ్రాహ్మణ్ అని మాత్రమే ముందు చెప్పి తర్వాత మిగతా మాట్లాడవలసింది మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
సార్, ఈ బ్రాహ్మణ జాతిలో మీరు సామాన్య స్థాయి నుంచి అతిపెద్ద స్థాయికి వచ్చి ఒక బ్రాహ్మణుడు అనేవాడు ఈరోజు సామాజిక పరంగా, ప్రభుత్వ పరంగా ఎటువంటి కోరికలు ఉన్నాయని మీరు భావిస్తున్నారు?
అంటే జనరల్గా బ్రాహ్మిన్స్కి దీని గురించి చెప్పాలంటే 1972 ముందు, 70కి ముందు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ సమాజాన్ని నిర్దేశించిన వాడు బ్రాహ్మడు. ఎందుకంటే ఆ రోజున ముఖ్యమంత్రులు మన వాళ్ళు ఉండేవాళ్ళు, ఎంపీలు ఉండేవాళ్ళు, ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు, మంత్రులు ఉండేవాళ్ళు, అన్ని రకాల పదవుల్లో మన వాళ్ళు ఉండేవాళ్ళు. 1970 తర్వాత ప్రకాశం పంతులు గారు, పివి నరసింహరావు గారు తర్వాత ఆంధ్రప్రదేశ్లో బ్రాహ్మణుల రాజకీయ అవకాశాలు తగ్గిపోయినాయి.
తగ్గిపోయినప్పుడు ఇన్సెక్యూరిటీనెస్ ఒకటి పెరిగింది. దాంతో మనం ఏం చేస్తున్నామంటే ఇవాళ కూడా మన పిల్లలకి మీ ద్వారా ప్రత్యేకంగా ఇంకో విజ్ఞప్తి కూడా నేను చేయబోతున్నాను. ఏంటంటే పిల్లల్ని మనం ఏం చెప్తామంటే, మీ పిల్లాడు ఉన్నాడు, మీ పిల్లాడు మీరు ఏమంటారంటే, ఏమంటే మా వాడికి 40,000 30,000 ఉద్యోగం ఉంటే చాలు, అబ్బాయి చేసుకునే అమ్మాయికి ఇంకో 30,000 60,000 ఉద్యోగం ఉంటే సేఫ్లో ఉంటారు, వాడు తినటానికి ఉండటానికి వాడి పిల్లల్ని చూసుకుంటే చాలు, మా నాన్నమ్మ ఒక ఇల్లు ఇచ్చాడు ఉండటానికి సరిపోతుందని ఆలోచన విధానంలో బ్రాహ్మణులు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. దీనివల్ల ఏమవుతుందంటే వ్యాపారంలో కానీ ఇతర అవసరాలు ఇతర చోట్ల మన యొక్క ప్రాతినిధ్యం తగ్గిపోయింది. మనం ఆ ఆలోచన నుంచి బయటకు రావాలి. ప్రతి చోట నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మీ పిల్లలు ఉద్యోగాలు చేయండి, వాళ్ళ భార్యలతో వ్యాపారాలు పెట్టించేదానికి ఏర్పాటు చేయమని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే చిన్న వ్యాపారం స్టార్ట్ చేసి నలుగురు కనుక నా దగ్గరకు వచ్చి ఒక సంఘంగా ఏర్పడి కోఆపరేటివ్ సొసైటీ దగ్గరకు వస్తే మీకు 40,000 రూపాయలు అంటే 1,60,000 రూపాయలు ఇవ్వటానికి కోఆపరేటివ్ సొసైటీ సిద్ధంగా ఉంది లోన్ ఇవ్వటానికి. దాని ద్వారా మీరు పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఒకటే ఉదాహరణ మీరు మనసులో పెట్టుకోండి, కాఫీ డే బెంగళూరులో 20,000 కోట్ల రూపాయలు అప్పుతో ఉన్నటువంటి వ్యక్తి ఏం చేయాలో తెలియక సూసైడ్ చేసుకున్నాడు. ఒక బ్రాహ్మణుడు నదిలో పడి చచ్చిపోయాడు. ఆయన భార్య ఆ 20,000 కోట్ల రూపాయల అప్పులు తీర్చేసి ఇవాళ కాఫీ డేని లాభాల్లో తీసుకెళ్ళిన ఘనత ఒక మహిళకి దక్కింది. అందుకని మీకు నేను ఒకటే ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది, మీరు అలాంటి మహిళలను స్ఫూర్తిగా తీసుకోండి. మొన్న కూడా ఇక్కడ ఒక ఆమె నాకు కనపడింది, నెల్లూరు నేను కర్నూలు వెళ్ళాను. కర్నూలులో వాళ్ళ హస్బెండ్ 8 ఏళ్ల క్రితం చనిపోయాడు. ఆయన ఫర్నిచర్ షాపు, IT కంపెనీలు చాలా పెట్టాడు. ఇద్దరు పిల్లల్ని 8 ఏళ్ళు మొగుడు చనిపోతే ఆమె ఇబ్బందులు పడుతూ కూడా కంపెనీలు నిలబెట్టుకుంటూ పిల్లల్ని చదివించుకొని ఒక పిల్లాడి వాళ్ళ కంప్యూటర్ ఇంజనీర్ లా చేశాడు, ఇంకో కూతురు లా చేసింది. మొన్న ఆమెను చూస్తే రత్న ఫర్నిచర్స్ అని చెప్పి అక్కడ ఉంది కర్నూలులో. ఆమెను చూస్తే నాకు ఎంతో ఆనందం వేసింది. చెప్పాను, అమ్మ నీ పేరు నేను ప్రతి చోట చెప్తాను, నిన్ను ఆదర్శంగా తీసుకోమని చెప్తానని చెప్పి. ఎందుకంటే కష్టంలో ఒక్కసారి నిలబడగలిగే ధైర్యం మన లేడీస్కి ఇస్తే వాళ్ళే ముందుకు వస్తారు. మీ మినిమం గ్యారంటీ మీరు చూసుకోండి, మిగతా వాళ్ళతో చేయించమని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, మన రాష్ట్రం మొత్తం మీద బ్రాహ్మణ సామాజిక వర్గాలు ఎంతమంది ఉండొచ్చు, ఎన్ని వేల మంది ఉండొచ్చు సుమారుగా? మీకు
అంటే దీనిలో రకరకాల లెక్కలు ఉన్నాయండి. నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం 20 నుంచి 25 లక్షల మంది ఉంటారని చెప్పి జనాభా ఉంటుందని నాకున్న ఇన్ఫర్మేషన్ అండి. కాకపోతే దీనికి 2014లో 14-19లో మనం 1,63,000 కుటుంబాలకి ఆర్థిక సహాయం అందించింది కార్పొరేషన్ అని అంటే దగ్గర దగ్గర దానికి 4 రెట్లు ఉంటారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మన లోన్ తీసుకునే వాళ్ళే, మన సబ్సిడీలు అవి తీసుకునే వాళ్ళే 1,63,000 ఉన్నారంటే దానికి 4 రెట్లు అంటే 8 లక్షల ఫ్యామిలీస్ ఉన్నాయంటే 8 3 24, ఆ లెక్కలో మీకు నేను చెప్తున్నాను.
సార్, కూటమి ప్రభుత్వానికి కానీ కార్పొరేషన్కి కానీ ఈ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన ప్రతి వ్యక్తి ఎంతవరకు ఉపయోగపడాలని, ఏ విధంగా ఉపయోగపడాలని మీరు కోరుకుంటారు?
నేను ముందు ఏంటంటే మీ ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను సార్. మన బలాన్ని మనం చూపెట్టుకోవాలంటే ఫస్ట్ మీరందరూ కూడా కోఆపరేటివ్ సొసైటీలో మెంబర్స్ కండి. ఎందుకంటే 100 రూపాయలు మెంబర్షిప్, 500 రూపాయలు మీ షేరు, 600 రూపాయలు కట్టి మీరు మీ పిల్లలు 18 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కడు కూడా మెంబర్ అవ్వచ్చు. మీరు మెంబర్లు అవ్వండి, సొసైటీని బలపరచండి, మనం బలపరుచుకుందాం. రెండు, మొన్న 2024 ఎలక్షన్లో ఒక లెక్క ఉంది, సర్వే ప్రకారం కేకే సర్వే అంటే కేకే 161 సీట్లు వస్తాయని చెప్పాడు. కేకే చెప్పిన సర్వే ప్రకారం 164 సీట్లు వచ్చినాయి. ఆయన చెప్పిన ప్రకారం 94% బ్రాహ్మణులు కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశానికి ఓట్లు వేశారని చెప్పారు. అది కూడా మనకు కనపడింది. గుంటూరులో పెడితే 2000 మంది వచ్చారు, విజయవాడలో పెడితే 1500 వచ్చారు, నరసరావుపేటలో 800 వచ్చారు, ఒంగోలులో 1200 వచ్చారు. ఇట్లా సిటీ సైజుని బట్టి విపరీత, వైజాగ్లో విపరీతంగా, ఇట్లా అన్ని చోట్ల కూడా జనాలు వచ్చారు. అప్పుడే మనకు అర్థమైంది వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మీద గౌరవంతో ఓట్లు వేస్తున్నారని. మేము చేసే అభివృద్ధి ఇదే కంటిన్యూ చేస్తాం. మీరు మరొకసారి 2029లో కూడా కూటమి ప్రభుత్వానికి ఓటేసి గెలిపించాలని మీ ద్వారా నేను కోరుతున్నాను. వాళ్ళు అదొక్కటే మేము చేసే పనికి మీరిచ్చే బహుమతి ఓటు ద్వారా మరొకసారి చూపెట్టాలని మీ ద్వారా కోరుతున్నాను.
సొసైటీలో మెంబర్ అవడానికి ప్రాసెస్ ఎట్లా కూడా చెప్తారు? మీరు జాయిన్ అవ్వమని చెప్పి చెప్పారు.
దానికి ఒక మీరు Aadhaar card, photo, PAN card కనుక తీసుకుని వస్తే మీ లోకల్ ఆఫీసుల్లో కలవచ్చు.
ఎవరి దగ్గర కలవాలి?
ఇప్పుడు నేను ప్రతి చోట మీటింగ్ పెట్టే ప్రతి చోట కూడా చేస్తున్నాం. మేము డ్రైవ్ కూడా మొదలెడుతున్నాం. తెనాలిలో కూడా ఒక బ్రాంచ్ని మొన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అడిగాడు, ఓ బ్రాంచ్ని కూడా పెట్టించాలని అనుకుంటున్నాం. తప్పకుండా ఇక్కడ కూడా బ్రాంచ్ పెడతాం. ఈ లోపల గుంటూరు బ్రాంచ్ వాళ్ళని నేను మీ ద్వారా ఎవరైనా మీ దగ్గరికి వస్తే నేను మా వాళ్ళని పంపించి చేయించి మెంబర్షిప్ చేయిస్తాను.
వ్యాపార పరంగా ఎదగాలి బ్రాహ్మణ సామాజిక వర్గం అని చెప్పారు. అలాగే రాజకీయంగా కూడా ఎదగటానికి వీళ్ళు ఏ విధంగా వ్యూహాత్మకంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది? మీ అనుభవాన్ని కొద్దిగా పాఠంగా చెప్తారు.
ఇప్పుడు 5800 గుళ్ళల్లో ట్రస్టీ బోర్డు మెంబర్లు అయ్యారండి బ్రాహ్మణులు. అంటే గ్రామాలలో గుడి అనేది అన్నిటికీ మూలం. ఒకప్పుడు గ్రామాలకి మూలాధారం గుడే ఉండేది. అలాంటి గుళ్ళో మిమ్మల్ని ట్రస్టీ బోర్డు మెంబర్గా 5800 మందిని వేయటం జరిగింది. మీలో లీడర్షిప్ పెంచుకుంటానికి ఒక నాయకత్వ లక్షణాలు ఉంటే ఎదగటానికి కావాల్సినటువంటి అవసరాన్ని, అవకాశాన్ని కూటమి ప్రభుత్వం మీకు కల్పించింది. మీరు అందిపుచ్చుకుని నాయకులు కావాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా నేను ఇంకోటి కూడా చెప్తున్నాను మీ ద్వారా, నేను రేపు చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని తెనాలిలో 2 సీట్లు, మున్సిపాలిటీల్లో ప్రతి చోట 2-3 సీట్లు అడగటం జరుగుతుంది. ఒకటి బీజేపీ వాళ్ళకు ఒకటి, తెలుగుదేశం పార్టీ ఒకటి, జనసేన ఒకటి, 3 సీట్లు అడిగి మనం 100% బీజేపీ తరపునైతే బ్రాహ్మణ్ణే నిలబెట్టాలని కూడా మరొకసారి బీజేపీ నాయకత్వాన్ని కోరుతాను. తెలుగుదేశం పార్టీ కూడా ఒక సీట్ ఇస్తుంది. వాళ్ళకి కావలసినటువంటి అవసరాలని నేను బ్యాక్ ఎండ్లో ఉండి నేను చూసుకుంటా. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కానీ వాళ్ళు నిలబడటానికి కావలసినటువంటి సహాయ సహకారాలను అందించడానికి బ్రాహ్మణ కార్పొరేషన్ ముందుగా ఉంటుంది. మన నాయకత్వాన్ని మనం పెంపొందించుకోవటానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఇంకొక వృత్తి ధర్మాన్ని మర్చిపోతున్నారు బ్రాహ్మణ సామాజిక వర్గం అనే ఒక ప్రచారం కూడా పబ్లిక్లో ఉంది. ఎందుకంటే ప్రత్యేకించి పౌరోహిత్యం, దీనిలో ఎవరు కూడా పిల్లల్ని ఇవ్వట్లేదు, వాళ్ళ వృత్తిని ఒక రకంగా చూస్తున్నారు, ఒక చిన్న బాధతో ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరికీ వాళ్ళు బాధపడకుండా ఎవరి వృత్తి ధర్మాన్ని వారు నెరవేర్చే విధంగా మీరు ఏ విధంగా వాళ్ళని మోటివేట్ చేస్తారు?
దానికి 2 రకాలుగా జరుగుతుందండి. ఒకటేమో నేను లోకేష్ గారిని మొన్న అడిగాను, ఇంకోసారి కూడా అడుగుతాను. వేదం చదువుకునే పిల్లలు 5 ఏళ్ళు వేదం చదువుకునేవాడు వేదం అంటే సంస్కృతం చదవడం చాలా కష్టం మిగతా సబ్జెక్టుల మీద, నీకు అది తెలుసు.
అవును,
అందుకని నేను లోకేష్ గారిని ఏమడిగానంటే ఆ 7వ తరగతి వీళ్ళ 5 ఏళ్ళు అయిపోయే లోపల వాడి 7th class certification కూడా వచ్చే విధంగా కోర్సును ప్రిపేర్ చేయమని రిక్వెస్ట్ చేశాను.
ఓకే.
10 ఏళ్ళు చదివే వాళ్ళకి 10th class కానీ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసే విధంగా చేయమని కోరాను. దాని మీద నేను లోకేష్ గారిని అడుగుతున్నాను. రెండో, ఇంకోటి మీరు అడిగిన దానికి గౌరవప్రదం అనే దానికి నేను ఇంకోటి ఏంటంటే కులవృత్తి కింద కూడా తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరాం. మేనిఫెస్టోలో కూడా ఆ రోజు నేను పెట్టాను. దానికి ముఖ్యమంత్రి గారు కూడా సమ్మతించారు. నేను ఇంకా దాని మీద వర్కౌట్ చేస్తున్నాను. 100% పురోహితుల్ని, వంట బ్రాహ్మణుల్ని కులవృత్తిగా గుర్తిస్తారు. కులవృత్తిగా గుర్తించినప్పుడు వాళ్ళకి అవకాశాలు పెరుగుతాయి, ఆటోమేటిక్గా వాళ్ళ గౌరవం కూడా పెరుగుతుందని నేను అనుకుంటున్నాను.
అదండి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన శ్రీ బుచ్చిరాంప్రసాద్ గారు వారి మనసులో భావాన్ని ఈరోజు vinodabharathi YouTube channel ద్వారా అలాగే పేపర్ ద్వారా కూడా ప్రత్యేకించి రాష్ట్ర ప్రజలతో పాటు బ్రాహ్మణ సామాజిక వర్గంతో కూడా పంచుకున్నారు.
నమస్కారం అండి. అన్ని క్వశ్చన్లు వేశారు, మీ అందరికీ కృతజ్ఞతలు. vinodabharathi ప్రేక్షకులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని పిలిచినటువంటి మిత్రులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
Thank you.